బాబు, ఈ జాంపళ్ళు ఎంత?
ఇవైతే 100కి రెండమ్మా.
పక్క షాప్లో 100కి 5 ఇస్తున్నారుగా.
అయితే మా వాడిని ఎందుకు కష్టపెట్టడం? ఐదిచ్చే చోట తీసుకోవచ్చు కదా. పోవమ్మా.
పెళ్లిలో అందరూ అంత హుషారుగుంటే నువ్వెందుకు డల్గా ఉన్నావు?
తను నా మామ కూతురు, పెళ్ళైపోతుంది. మా మామయ్యకి ఇంకో కూతురు లేదు కాబట్టి.
బాబు, మంచూరియా వేడిగా ఉందా?
వేడిగా కాదు, పొగలు పొగలు కక్కుతుంది.
ప్లేట్ ఎంత?
100.
పక్క షాప్లో 50ఏగా.
అక్కడ తీసుకో, సదిది కులిపోయింది ఇస్తాడు.
బాబు, ప్లేట్ పానీపూరి ఎంత?
ఎంత? నువ్వు అనుకున్నంతే, 25 రూపాయలే.
పాతిక మరీ ఎక్కువలా ఉంది, కొంచెం తగ్గించుకోవచ్చు కదా డిస్కౌంట్.
అన్నా, నువ్వు పక్కకి తప్పుకోరా. చెప్పండి, ఎంత డిస్కౌంట్ కావాలి మీకు?
మాకు డిస్కౌంట్ గిస్కౌంట్ ఏమీ వద్దు తల్లో. మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. పానీపూరి ఇంత టేస్ట్గా చేశారు.
అందరూ చప్పట్లు కొట్టండి, టేస్ట్గా చేశారంటమేనా, అద్దరిపోయిందంట పానీపూరి.
ఏంటి బాబు డల్గా ఉన్నావు, ఏమైంది?
ఏమవుతుంది, పొద్దున్నుంచి తోడు పెళ్లి కొడుకురా నువ్వు అన్నారు. మొత్తానికి పెళ్లి కూతురుని తెచ్చి పెళ్లి చేస్తారనుకుంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయారు. పర్వాలేదులే, మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తే అంతకంటే ఆనందం ఇంకోటి ఉంటుందా?